రాబోయేది మన ప్రభుత్వం. మీరు నిర్భయంగా, ధైర్యంగా, మీరందరూ బీసీలు, ఎస్సీలు ఏకమై ధైర్యంగా పోలింగ్ రోజు అత్యధిక మెజార్టీతో ఈ గ్రామంలో మీరు వాళ్ళిద్దరిని గెలిపించాలి. ఎవరికి భయపడవలసిన అవసరం లేదు. మీకు పదే పదే చెప్తున్నా, ఏమి జరిగినా మీ పార్టీ పరంగా మేమందరం మీకు చేదోడు వాదోడుగా ఉంటాం. కాబట్టి ఈ గ్రామంలో ఈ రోజు ఎంత ఉత్సాహం చూపిస్తున్నారో ఇంతకు డబుల్ ఉత్సాహం రేపు మే 13వ తారీఖు ఉదయం 5 గంటల నుంచి 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ప్రతి ఒక్కరూ ఓటు వేసి పోలింగ్ బూతులతోనే ఉండాలి మీరందరూ. రేపు ఎన్నికల్లో మీరందరూ కూడా కష్టపడి ఇద్దరిని గెలిపించుకునే బాధ్యత ప్రతి ఒక్కరు తీసుకోండి. ఆ రకంగా మీరు చేస్తారని మీ అందరు కూడా ఇక్కడున్న నాయకులందరూ కూడా out and out support ఉంటాం. మరి పార్థసారథి గారిని, పంచలింగాల నాగరాజు గారిని మీరు ఖచ్చితంగా గెలిపిస్తారని నేను ఆశిస్తున్నా.
యుద్ధమా శరణమా? యుద్ధమా శరణమా? జీవసళ్ళి గ్రామానికి ఎన్నికల ప్రచారానికి విచ్చేసినటువంటి డాక్టర్ పార్థసారథి గారికి, అలాగే మాజీ శాసనసభ్యులు మీనాక్షి నాయుడు గారికి, అలాగే ప్రకాష్ జైన్ మాజీ శాసనసభ్యులు గారికి, ఈ తెలుగుదేశం పార్టీ పెద్దలకు, జీవసళ్ళి మూడు సింహాలుంటాయి. మూడు సింహాలకు ప్రతీక అయినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అలాగే నా తోటి అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. స్కీముల గురించి వివరించే ముందు ఒక్క నిమిషం మాట్లాడతా మీతో, ఎందుకంటే చాలా మీతో నాకు దాదాపు ఒక 20 ఏండ్ల అనుబంధం ఉంది కాబట్టి మాట్లాడుతున్నా. వైసీపీ నాయకుడు భయపడిస్తున్నాడా? మీకు పింఛన్లు రావని చెప్తున్నాడా? మీకు మీ మీద కేసులు పెడతామని చెప్తున్నాడా? గెలిచేది మా జగనన్నే, సాయిప్రసాద్ రెడ్డి అని చెప్తున్నాడా? ఎన్ని కేసులైనా పెట్టుకోమనండి, ఎన్ని పింఛన్లైనా తీసేసుకోమనండి, లెక్క ఎక్కువైనా పర్వాలేదు, తక్కువ కాకుండా చూసుకోమనండి. తిరిగి తిరిగి ప్రతి ఒక్కటి లెక్కతో సహా వడ్డీతో సహా ఒప్పచెప్తామని చెప్పండి. ఎందుకంటే చాలా సందర్భాల్లో చూసినా నేను, ఇక్కడ నుంచి ఎర్రమట్టి తోలుతున్నావు, ఇలాగే టిప్పర్లు వెళ్తాయి, మా ఊరు గుంతలమైనటువంటి రోడ్లు అయినాయి, ఎర్రమట్టి తోలేటువంటి కాంట్రాక్టర్లు కానీ మీకు కానీ ఆ గుంతలు పూడ్చాల్సిన బాధ్యత లేదా అని చెప్పి మా జన సైనికుడు రాము పోస్ట్ పెడితే రాత్రికి రాత్రే 12 గంటలకి అనారోగ్యంగా ఉన్నటువంటి వాళ్ళ తల్లి, పక్షపాతంతో ఉన్నటువంటి వాళ్ళ తండ్రి అనేది కూడా చూడుకోకుండా రాముని స్టేషన్కి రమ్మని పోలీసులను పంపించాడు. ఆ రోజు ఎస్ఐ గారితో నేను మాట్లాడినా. అక్కడ జరిగిన తతంగం ఏంటంటే, అనారోగ్యంగా ఉన్నటువంటి తల్లిదండ్రులు, ఊరు గురించి బాధపడుతున్నటువంటి, ఆవేదన పడుతున్నటువంటి యువకుణ్ణి కూడా ఆపడానికి ప్రయత్నించినటువంటి గురునాథ రెడ్డి గారు ఎక్కడున్నారండి మీరు? నీళ్ళు ఇచ్చారా మీ ఊరికి? మీ ఊరికి డ్రైనేజీలు ఇచ్చావా? మీ ఊరికి పేదోళ్ళకి ఇళ్ళు ఇచ్చావా? మీ ఊరికి కరెంట్ ఇచ్చావా? మళ్ళీ మీ ఊరికి చనిపోతే అట్లీస్ట్ ఒక శ్మశాన వాటికైనా ఇచ్చావా? మళ్ళీ ఇన్ని చెయ్యడం చేత కాని నువ్వు ఒక్కడే బాగుంటే ఎట్లా గురునాథ్ రెడ్డి? ఊర్లో ప్రజలందరూ బాగుండాలని కోరుకోవాలి కదా. నేను ఒక్కటే చెప్తున్నా, పవర్ ఉన్నప్పుడు ప్రతి ఒక్కడు నేను పులి అని చెప్పుకునేవాడే. పవర్ లేకున్నప్పుడు కూడా మీకోసం కష్టపడేవాడు నిజమైన పులి. ఆ దమ్ముందా వాళ్ళకి?
మళ్ళీ 15 ఏండ్లుగా పవర్ లేకపోయినా కూడా మీకోసం, మీ కష్టాల కోసం మేము వస్తున్నాము. అందుకే ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులకు నేను చెప్పేది ఒకటే, మీరు మీ గ్రామం మారాలంటే ఇదే విప్లవం మే 13వ తేదీ వరకు కొనసాగాలి. మీరందరూ మీ ఇంట్లో తెలియని అక్క చెల్లెమ్మలకు, తెలియని అవ్వతాతలకు కూడా మీరందరూ ఇక్కడ ఉన్నటువంటి పౌరుషంతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ తెలియజేయాలి. ఈసారి జి హొసహళ్ళి కమలం పువ్వు అడ్డగా మారాలి. కమలం పువ్వుకు గుర్తుకు ఓటేస్తే వైసీపీ నాయకులు చేసినటువంటి తప్పులు వాళ్ళకి గుర్తులు రావాలి, గుర్తుకు రావాలి, గుర్తుపెట్టుకోండి.